కడప జిల్లా పుల్వెందులలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజాదర్బార్ నిర్వహిస్తున్నారు కార్యకర్తల తోపులాటలో కిటికీ అద్దాలు పగిలాయి పుల్వెందులలో ఎటువంటి దాడి జరగలేదు పార్టీ కార్యాలయం వద్ద ఎటువంటి నినాదాలు చేయలేదు కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చూడనికీ ప్రజలు ఆతృతతో ఒకరి వైపు ఒకరు తోపులాట జరిగింది పుల్వెందుల డిఎస్పీ వినోద్ కుమార్ తెలిపారు వాళ్ళను లోపలి చేయ క్రమంలో లోపల నైట్లో ఉంటూ బయట నుంచి అందరినీ పంపించడం జరుగుతూ ఉంటుంది దీనికి రెండు మూడు వాటిల్ అంటే ఎంట్రెన్స్ అది ఎంట్రెన్స్లోనూ వాళ్ళు ఒక ముందుగా వచ్చి మాకు ఆ దౌపులో కొన్ని రెగ్యులరైజ్ చేస్తూ మంచిది ಕಾರ್ಯಕರ್ತ ಬಯತ್ನ ಅಲ್ಲೇ ಅದ್ದು ಪಡೆಯ ಅದ್ದೋರ್ಸೆಸ್ ಪಡೆಯ ಅದು ಎಮ್ ಅಂದರೆ ಈ ಅನ್ನೂ ಗ್ಯಾಸೆಸ್ ಉಂಟು ವೀರಂದರೂ ಕೂಡ ಈ ಪುಷಿಂಗ್ ಅದೇ ಗ್ಯಾಸ್ ಅ ಕ್ರ್ಯಾಕ್ ಇದು ಮಿಗಾ ವಿಷಯ ಅಂತ ಕೂಡ ಸವರು